Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా పదే 10 నిమిషాల్లో ఈజీగా తక్కువ నూనెతో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా అటుకులతో ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి అటుకుల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పేపర్ అటుకులతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. లావ్ అటుకులతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నట్టయితే అటుకుల్లో నీళ్ళను కానీ లేదంటే మజ్జిగను కానీ పోసి అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. నానిన అటుకుల్ని మ్యాష్ చేసి తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలండి. అటుకుల్లోకి క్యారెట్ తురుము, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, బీట్రూట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా మీకు నచ్చే ఏ వెజిటేబుల్స్నైనా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసాం కాబట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా ఇలా బాగా కలుపుకోవడం వల్ల కూరగాయ ముక్కల్లోని నీరంతా అటుకులకి పడుతుందండి. ఇలా కలిపాక తగినంత పెరుగును వేసి పిండి జారుగా కాకుండా కలుపుకోవాలి. పెరుగైనా లేదంటే మజ్జిగనైనా వేసి కలుపుకుంటే కొంచెం పుల్లదనం వస్తుందండి. పెరుగు లేకపోతే కొద్దిగా నీళ్ళను చిలకరిస్తూ అయినా పిండిని కలుపుకోవచ్చు. లేదంటే నిమ్మకాయ ఉంటే అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవచ్చండి. కొద్ది కొద్దిగా పెరుగును కానీ లేదంటే నీళ్ళని కానీ వేసి పిండిని ఇలా గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన పిండిలోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల పెనాన్ని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన బాల్స్ను వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ వీటిని నిదానంగా ఫ్రై చేసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపలి వరకు చక్కగా కుక్ అవుతుందండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. వీటిని అన్ని వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. వీటిని ఇలా ప్రిపేర్ చేయగానే వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టొమాటో సాస్తో కానీ లేదంటే పల్లి కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా వీటికి ఏ సైడ్ డిష్ లేకుండా ఊరికే తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఏం వండాలో తెలియకపోతే అటుకులతో ఓసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.